గురువు గారండి, మీకు ఫేవర్ గా ఒక మాట చెప్తాను. నవధాన్యాలు నువ్వులు దానం చేసినట్టుగా కోట్లాస్తి పొద్దుళ్లకు దానం చేయటం న్యాయమా చెప్పండి? మీ అల్లుడు గారు చెప్పినట్టుగా మీ మనవరాల్ని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయండి. మన ఆస్తి మన దగ్గరే ఉంటుంది, మన అమ్మాయి మన కళ్ళ ముందే ఉంటుంది. ఫేవర్గా లేదా అండి? మీకు ఫేవర్గా లేదు?
నా ప్రాణం పోయినా సరే నా మనవరాల్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యను.
మీరు అసలు మనిషేనా? తాతయ్యని కొడతారా?
మీ ముందు బుద్ధిగా ఉంటున్నాను కదా అని బుద్ధుణ్ణి అనుకుంటున్నారా? దుర్మార్గుణ్ణి చంపేస్తాను.
తాతయ్య!
ఈ రోజు నుంచి ఇంట్లో నాదే ఆఖరి మాట. ఆ పంతులు గాన్ని ముక్కలు ముక్కలుగా.
సుబ్బరాజు గారు, మీరు ఆగండి. ఇప్పుడు ఆ పంతులు గారిని ఏమైనా చేశామనుకోండి, ఎందుకు ఏమైంది అని జనం కథలు కథలుగా చెప్పుకుంటారు. అర్ధాంతరంగా హోమం ఆగిపోయిందనుకోండి, ఎందుకు ఏమైంది అని మళ్ళీ కథలు కథలుగా చెప్పుకుంటారు. మన గురించి ఇంతమంది ఇన్ని రకాలుగా కథలు కథలుగా చెప్పుకోవటం మనకు అవసరమా? ముందా హోమం జరగనివ్వండి. ఆ కృష్ణమాచారి గారిని ఏం చెయ్యాలో కథలు కథలుగా ఆలోచిద్దాం. అర్థమైందా?
ఆ రోజు రాత్రి జరిగిన అవమానం తలుచుకుని తాతయ్య కుమిలిపోయారు. ఆ బాధలోనే హోమం దగ్గర ప్రాణాలు వదిలేశారు. ఆ రోజు మమ్మల్ని బయటికి రానేకుండా గదిలో పెట్టి తాళం వేశారు.
అంటే ఆ చక్రపాణి హోమం పొగ వల్ల చావలేదా? ఇంట్లో గొడవల వల్ల చచ్చిపోయాడన్నమాట.
మీరుండండి గురుగారు, వినండి.
నువ్వు ఉండరా.
ఇంత జరిగినా రేణుక ఎందుకు విక్కీనే పెళ్లి చేసుకుంటా అంటుంది?
తాతయ్య గారి అస్థికల కోసం.
RIP, RIP, rest in peace. పెద్ద ఆయనకు ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అస్థికలు కాశీలో కలపాలని తాతగారి కోరిక. అందరం వెళ్ళి కలిపితే తాతయ్య ఆత్మ శాంతిస్తుంది మావయ్య.
రాజా, మాయల పకీరు ప్రాణాలు చిలకలో ఉన్నట్టు ఈ పాప ప్రాణాలు ఈ కుండలో ఉన్నాయి. రాజా, క్యాచ్.
రాజా, ఈ అస్థికలు అమెరికాలో ఉన్న విక్కీకి పంపించు, కార్గోలో పంపించు.
మావయ్య, what is this?
అరవకు. చచ్చిన నీ తాత ఆత్మకు శాంతి కలగాలంటే బతికున్న నాకు మనశ్శాంతి కావాలి.
ఏమండి?
చూడమ్మా, ఒక్కోసారి తెలుగాళ్ళకు కూడా తెలుగు సరిగా అర్థం కాదు. అందుకని నీతో స్పష్టమైన సరళమైన తెలుగు మాట్లాడతా. ముందు నీ పెళ్లి వాళ్ళ అబ్బాయితో జరగాలి. అప్పుడు ఆస్తి వాళ్ళదవుతుంది, అస్థికలు నీవవుతాయి. దయచేసి పెళ్లి చేసుకో.
నేను ఈ పెళ్లి చేసుకోను.
చేసుకోకపోతే ఈ అస్థికలు కాశీలో కాదు, మురికాలంలో కలిపేస్తాను.
మావయ్య!
పెళ్లి జరగాలి అంతే.
తాతయ్య అస్థికులు కాశీలో కలపడానికి రేణుక ఆ వెధవను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది.
ఆ పిల్ల పిచ్చిదా మంచిదా? అస్థికల కోసం ప్రేమించిన వాడిని వదిలేసి ఆ వెధవను పెళ్లి చేసుకుంటుందా? ఆఫ్రాల్ అస్థికలు కలిపితే అంత కలపపోతే అంత.
రే నోరు మూయండ్రా. మనకు ఆఫ్టర్ ఆల్ అస్థికలే కావచ్చు, కానీ రేణుకాకి అది వాళ్ళ తాతగారు కోరిక. ఆయన కోరిక తీర్చడానికి ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేసుకుంటుందంటే రేణుక ఎంత మంచిదో మనం అర్థం చేసుకోవాలి.
పైగా విక్రమ్ మంచివాడు కాదు. ఆస్తి వాడికి దక్కిన తర్వాత రేణుకను వాడు బ్రతికనిస్తాడని నమ్మకం లేదు.
అది నేను బతికుండగా జరగనివ్వను. రేణుకా నేను ఎలాగైనా కాపాడుకుంటాను.
కాపాడాలంటే ముందు మనం బతికుండాలి కదా. ఆ సుబ్బరాజు గారు ఆల్రెడీ ఇండియా నుంచి అమెరికా బయలుదేరి ఉంటాడు.
హలో, కావాలనే గుద్దాం, సారీ అడిగితే చెప్తాం కదా.
మీరందరూ మా ఇంటికి పూజ చేయడానికి వచ్చిన పంతుళ్లే కదా?
మాకు తెలుగు రాదు సార్.
What?
ఆ ఇంగ్లీష్ కూడా రాదండి.
సార్ సార్ సార్, మా వాడు మీ సూట్ కేసు తీసుకెళ్ళిపోతున్నాడు.
నా సూట్ కేసు, నా పాస్పోర్ట్.
రే రే రే, చచ్చిపోయేవాడికి పాస్పోర్ట్ ఎందుకురా? పైకి వెళ్ళి కలెక్ట్ చేస్తా.
మిమ్మల్ని చంపడానికి ముహూర్తం పెట్టి మరీ వచ్చాన్రా.
పెళ్లికి ముహూర్తాలు ఉంటాయి గాని చావుకు ముహూర్తాలు ఎందుకురా? నిన్ను చంపడానికి వాడు గన్తో రెడీగా ఉన్నాడు.
కృష్ణమాచారి, నిన్ను I will kill you. వదలండి, వదలండి. నిన్ను చంపేస్తాను.
అలాగే.
Thank you, thank you so much. You have to come for my big day. Yeah. <laughs> Yeah.
పెళ్లి పనులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వచ్చాం.
గుడ్.
అయ్యా, మా వాడి గురించి మీకు చెప్పకూడదు కానండి.
ఊరుకోండి గురుగారు.
నువ్వు ఊరుకోబాయ్, నాకు తెలుసు కదా. అయ్యా, మా వాడి చేతుల మీదుగా ఎవరికైనా పెళ్లి బట్టలు ఇచ్చాడంటే ఆ వధూవరులు హ్యాపీగా సంతోషంగా ఉంటారండి.
Okay,
మీరేమనుకోరంటే మీ పెళ్లి బట్టలు కూడా మా వాడి చేతుల మీదుగా తీసుకోవడం మంచిదండి.
sure.
విద్య,
ఏం బావా?
పెళ్లి బట్టల పనులన్నీ కృష్ణమాచారికి అప్పచెప్పండి. ఆల్ మెజర్మెంట్స్ ఇవ్వండి. ఓకే?
నా కొలతలా?
ఫ్యాటు నీవి కాదు, వేణుక మెజర్మెంట్స్ ఇప్పించు.
ఓ పంతులు గారు రండి, కొలతలు తీసుకుందరు గాని.
ఏంటి బెడ్రూమ్ లోకి వచ్చావు? మా బావ చూస్తే చంపేస్తాడు.
బావే కృష్ణని నీ దగ్గర పంపించాడు.
వాట్?
తలంబ్రాల బట్టలు కుట్టించడంలో కృష్ణమాచారి హ్యాండ్ మంచిదంట, అందుకే కొలతలు తీసుకోవడానికి వచ్చాడు. పంతులు గారు నేను వెనక్కి తిరుగుతాను, మీ పని కానివ్వండి.
విద్య,
కొలతలు తీసుకోమని చెప్పానే అంతే.
నేను నిన్ను వెళ్ళిపోమన్నాను, కానీ నువ్వు ఇక్కడే ఉండి నన్ను ఇబ్బంది పెడుతున్నావు.
సారీ రేణుక, నేను ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం నాకు లేదు. నీకు ఇష్టం లేని పెళ్లి జరుగుతుందని నాకు తెలుసు. తాతయ్య అస్థికలు అడ్డం పెట్టుకుని నిన్ను బెదిరించి ఈ పెళ్లి ఒప్పించారని నాకు తెలుసు. నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ నేను ఈ ప్రమాదంలో వదిలేసి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అస్థికలు ఇక్కడి నుంచి ఎలాగైనా బయటికి తీసుకొస్తాను. నిన్ను అమెరికా నుంచి దాటిస్తాను. తాతగారు అస్థికలు కాశీలో కలిపి నా దారిని వెళ్ళిపోతాను. మళ్ళా నీకు కనపడను.
I love you Krishna, I love you.
గురుగారు, ఇప్పుడు మనం విక్రమ్ ఇంటికి వెళ్దాం. ఇంట్లో అస్థికలుంటే అరిష్టం, పెళ్లి జరగదని చెప్తాం. పెళ్లి జరగదని చెప్పిన వెంటనే విక్రమ్ కంగారు పడతాడు. అస్థికలకి సంప్రోక్షణ చేయించాలని ఒక అబద్ధం ఆడదాం. అప్పుడు ఖచ్చితంగా అస్థికల్ని బయటికి తీసుకొస్తాడు. ఆ అస్థికల సంప్రోక్షణ సూర్య భగవాన్ ముందు జరిపించాలని అస్థికల్ని బయటికి తీసుకొద్దాం.
వాడు అమెరికాలో పెరిగాడు. ఈ శాస్త్రాలు సంప్రోక్షణలు వాడు నమ్ముతాడంటావా?
మనల్ని నమ్ముతాడనే నమ్మకం నాకుంది. పదండి వెళ్దాం.
అయ్యా, మీ పెళ్లి అద్భుతంగా జరగాలని పూజ జరిపించాను, హారతి తీసుకోండి.
పంతులు గారు,
అయ్యో, ఇదేమిటి? తాళి కట్టవలసిన చేతులు కాలిపోయాయేమిటి? ఇక్కడేదో అపశకునం జరుగుతోంది సుమా.
మొన్నేమో పెళ్లి కూతురు కళ్ళు తిరిగి పడిపోయింది, ఇప్పుడేమో పెళ్లి కొడుకు చేయగలింది. ఇదంతా ఎందుకు జరుగుతుందో మీరే చెప్పాలి గురుగారు.
ఇదిగో, ఇది ఒకసారి పట్టుకో, పట్టుకో చెప్తా.
ఇలా ఇవ్వు. ఈ ఇంట్లో ఏవో దుష్ట శక్తులు సంచరిస్తున్నాయి. ఇంట్లో ఏదైనా అరిష్టం ఉందేమో.
అరిష్టం అంటే?
అరిష్టం అంటే జరగకూడదు జరగడం, చెయ్యకూడదు చేయడం, ఉండకూడదు ఇంట్లో ఉండటం, దాన్ని అరిష్టం అంటారు.
ఇంట్లో ముసలోడు అస్థికలు ఉన్నాయిగా.
పంతులు గారు, ఇంట్లో మా మామయ్య గారు అస్థికలున్నాయి. అవి ఉండడం వల్ల ఏమైనా అరిష్టమా అండి?
అస్థికల? అరే కృష్ణమాచార్య పట్టుకోరా. అస్థికలు ఏమైనా జంతికలు అనుకుంటున్నారా? డబ్బాలో పెట్టుకుని మధ్య మధ్యలో తినడానికి బుద్ధి జ్ఞానం ఉందా? అసలు ఈ పెళ్లి జరగదు కాక జరగదంతే.